హాయ్ ఫ్రెండ్స్, బాగున్నారండి? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియో వచ్చి బెండకాయ పచ్చడి అండి. ఇదిగోండి, బెండకాయ ముక్కలు కోసి ఇక్కడ పెట్టుకున్నాను. అలాగే రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. అలాగే పచ్చిమిర్చి వేసానండి. అలాగే బెండకాయ ముక్కలు, రెండు చిన్ని టమాటాలు వేసానండి. ఫస్ట్ కొంచెం ఉప్పు వేసి పక్క తీసుకున్నాను గిన్నెలోకి. అలా నూనెలో సన్న మంట మీద అలా మగ్గ పెట్టుకుంటే చక్కగా మగ్గుతాయి. పచ్చడి రోటి పచ్చడి చాలా బాగుంటుందండి, బెండకాయ రోటి పచ్చడి. మగ్గిపోయినాయండి. నాలుగు ఎల్లుల్లిపాయ రెబ్బలు వేస్తున్నానండి. ఒక చిన్ని నిమ్మకాయ అంతా చింతపండు, అలాగే తగినంత ఉప్పు, అలాగే తగినంత పసుపు. ఇది ఇప్పుడు రోట్లో వేసి రోటి పచ్చడి చేస్తానండి. చట్నీ అయిపోయిందండి. ఇప్పుడు తాలింపు వేస్తాను. అలాగే కళాయి పెట్టాను. అలాగే రెండు స్పూన్ల ఆయిల్ వేస్తున్నాను. నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు వేసాను. ఒక స్పూన్ శనగపప్పు వేసాను. అలాగే ఒక స్పూను మినప్పప్పు, అలాగే ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర. అలాగే రెండు ఎండుమిర్చి వేసాను. అలాగే రెండు కరివేపాకు రెబ్బలు. అయిపోయిందండి.
ఇదిగో సన్నగా ఉల్లిపాయ ముక్కలు తరిగి ఉల్లిపాయ ముక్కలు కూడా వేస్తానండి. అయిపోయిందండి బెండకాయ రోటి పచ్చడి. ఇదిగోండి చూడండి, బెండకాయ రోటి పచ్చడి ఒక్కసారి తింటే మళ్ళా మళ్ళా చేసుకోవాలనిపిస్తుందండి. అంత బాగుంటుందండి బెండకాయ చట్నీ.